నాలుగు భాగాలుగా విభజించుకున్నారు ఆయన. మొదటి భాగం ఏంటంటే విత్తన శుద్ధి. మనం ఒక ఆవునైనా సరే దేంతో పడితే దాన్ని క్రాసింగ్ చేయించాం కదండి, పెళ్లి కూడా ఎవరితో పడితే వాళ్ళు చేయించాం కదా. బీజం చూస్తాం, అంటే ఆడు 7 తరాలు ఇటు 7 తరాలు, ఏం చూసేది అక్కడ బీజమే అండి. బీజం బాగుండాలి. అందుకని ఉన్న వాటిల్లో మంచి బీజాన్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని కూడా మళ్ళీ బీజామృతాన్ని యూజ్ చేసి శుద్ధం చేసేటువంటి సిస్టమ్ని ఆయన మనకి ఇస్తారు. అడవిలో అంటే సహజంగా శుద్ధమైన వాతావరణం ఉంటుంది కాబట్టి అక్కడ పండ్లు కానీ లేకపోతే ఏవైనా సరే గింజలు కానీ ఏవైనా సరే సహజంగా పండి సహజంగానే రాలబడి ఉంటాయి. గాలికి రాలిపోతాయి, అక్కడ సహజంగా వస్తాయి, చాలా బాగా పెరుగుతాయి. కానీ మనం ఆ అడవిలో ఉన్నటువంటి ఆ ప్యూరిటీ అనేది సీడ్లో తీసుకురావడానికి మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి బీజామృతం ఎట్లా చేయాలనేది. సున్నము, గోమూత్రము, మళ్ళీ తర్వాత ఆవు పేడ కలిసి చేస్తారు. ఇప్పుడు మన పక్కన ఉన్న రైట్ హ్యాండర్స్ అన్ని టకటక చెప్పేస్తారు మీకు, అర్థమవుతుందండి. సో అది అంత అవసరం లేదండి, యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు, మా వాళ్ళు అడిగినా కూడా మీకు చెప్తారు. సో మొదటిది ఆ విధంగా బీజామృతం చేసుకుంటాం. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. 4 వేదాలు ఎలాగో 4 రూల్స్, ఫస్ట్ రూల్ అయిపోయింది. క్లాప్స్ కొట్టండి, చిన్న రూల్ తెలిసిన రూల్ అని నేర్చుకున్నాం మనం. అంటే దీనికి పెద్ద సైంటిస్టులు అక్కర్లా, ఎవరు అక్కర్లా, విత్తన శుద్ధి చేసుకుంటే ఆటోమేటిక్గా విత్తనాల నుంచి మనకి మంచి మొక్క, మంచి దిగుబడి అనేది మంచిగా వస్తుంది. దీనిలో కూడా నా అనుభవాన్ని కూడా యాడ్ చేస్తా అండి. నేను విత్తనాలు పెట్టేటప్పుడు అంత కాన్సన్ట్రేషన్ చేయలేదు. హైబ్రిడ్ దొరికితే ఏది దొరికితే అది వేసి పడేసాను ఫస్ట్. నా సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే పర్ఫెక్షన్ గురించి ఆలోచించాను, ఇంపర్ఫెక్షన్ నుంచి పర్ఫెక్షన్కి వెళ్ళడానికి ఇష్టపడతాను నేను. ప్లాట్ఫామ్లో జీవితాంతం వెయిట్ చేయడం కాదు, దొరికిన ట్రైన్ ఎక్కాలి, ఏదో వెళ్తున్నామనే తృప్తితోటి ఆ తృప్తిలో ఇంకో తృప్తి యాడ్ అయ్యి గమ్యానికి చేరుతాం మనం, ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలనేది. సో ఆ విధంగా కొన్ని టమాటాలు కొన్ని అయితే బాగా వచ్చాయి, విత్తనం బాగాలేక కొన్ని విత్తనాలు పోయాయండి, కొన్ని పంట రాలేదు సరిగ్గా. తర్వాత అతి ముఖ్యమైనది ఇంకొక పిల్లర్ ఏంటంటే, ఇంకొక వేదం ఏంటంటే మల్చింగ్ సిస్టమ్. మల్చింగ్ అంటే మన శరీరానికి అన్ని కాలాల్లో బట్టలు ఎలా అయితే వేసుకుంటామో భూమికి కూడా మనం కప్పి పెట్టడం అండి, గడ్డితోటి కానీ లేకపోతే న్యాచురల్గా ఆ గడ్డి అలాంటివి ఏవైతే ఉంటాయో. అరవింద్ మీరు కూడా ఒకసారి ఇక్కడికి వస్తే మంచిది. అరవింద్, ఏవైతే ఉంటాయో వాటి అంటే ఏం లేదండి, అంటే మనకి ఆ ద్రౌపది వస్త్రాభరణం అనేది ఎలాగైతే జరిగిందో, అవమానం జరిగిందో, అట్లనే మనకి భూమి మీద మనకి ఆ కప్పి వేయటం అనేది బట్ట కప్పినట్టుగా మనము ఆ పచ్చిగడ్డి కానీ, లేకపోతే ఎండుగడ్డి కానీ, లేకపోతే మన వేస్ట్ మెటీరియల్ ఆకులు అలమలు అవన్నీ కప్పేసి చూడండి. ఒకసారి అడవికి వెళ్ళి చూడండి, వెళ్తే కనుక మీకు ఆకులు అవన్నీ పడి ఉంటాయి. అవి అంటే ఏంటి, ఇక్కడ మీకు అది కప్పబడి ఉంటుంది. నేను మొదట్లో చూసినప్పుడు ఎండాకాలంలో చెట్టు ఎండిపోయినా కూడా దాని చెట్టు చుట్టూతా కూడాను ఆకులు అలమలు బాగా కప్పి ఉండేవి. సో అక్కడ ఆకులు తీసి చూస్తే తేమ శాతం ఉండేదండి. అంటే ఎండాకాలంలో కూడా నీరును అందించుకునే విధానం అన్నమాట అది. సో మల్చింగ్లో మనకి చెట్టుకు కావాల్సిన నీరు కన్నా తేమ శాతం చాలా కావాలి. ఇందులో కూడా మేము పొరపాటు చేసామన్నమాట, మల్చింగ్ చేయలేదు ఫస్ట్. మనం ఏమి మల్చింగ్ చేయకుండా చేయడం వల్ల భూమి గట్టి పడిపోయి సరి అయినటువంటి పంట మాకు రాలేదు. తర్వాత ఈ ఎండుగడ్డి వేసామండి, బాగా ఎండుగడ్డి మా దగ్గర ఉంది కాబట్టి ఎండుగడ్డితోటి కప్పేసాము. అయితే ఒక 4-5 రోజుల్లోనే మాకు ఆ యొక్క మొక్క యొక్క కలర్ మారిపోయిందండి. కలరు గ్రీన్గా, అంటే ఎండుకుపోయినటువంటి ఆ మొక్కలన్నీ కూడాను ఆరోగ్యవంతమైనటువంటి మొక్కలుగా తయారయ్యాయి, చాలా హెల్దీగా కనబడ్డాయి అన్నమాట. అందుకని మల్చింగ్కి బాగా మేము ఇంపార్టెన్స్ ఇచ్చాము. అయితే ఈ 5 లేయర్స్ మెథడ్లో మల్చింగ్ చేయడం సాధ్యం కాదు కాబట్టి, స్టార్టింగ్లో సాధ్యం కాదండి. మీరు మునగాకు మడి చూస్తుంటారు కదా, అదే ఒక అడవిలాగా తయారు చేసాం కావాలని. ఒక ఫారెస్ట్ మోడల్ 5 లేయర్ మోడల్లో, 5 లేయర్ మెథడ్లో ఒక ఫారెస్ట్ మోడల్ లాగా మేము తయారు చేసాము. ఏవి పడితే అవి వేసాము. ఒక లెక్క, ఒక పద్ధతి ఏం ఫాలో కాలేదండి. మాకు ఇష్టమైనట్టుగా నుదుటన ఒక బొట్లు పెట్టుకుంటాం, 5 బొట్లు పెట్టుకుంటే ఏమవుతుందండి, అదే 5 లేయర్స్ మెథడ్. అది దట్టంగా చేస్తే అదే ఫారెస్ట్ మోడల్లో ఉంటుంది అది. ఆ విధంగా మేము అలా తయారు చేసాము. అన్నీ అలా చేయకుండా ఇంకొకటి ఒక మోడల్లో ఎక్స్పెరిమెంట్ చేస్తూ వచ్చాము. ఈ రైట్ సైడ్లో మోడల్ చూసారో లేదో తెలియదు, బూడిద గుమ్మడికాయ ఒక మడి ఉందండి, మునగాకు బూడిద గుమ్మడికాయ ఇది. సో దాంట్లో కూడా ఎప్పుడు పండేది కాదు. మల్చింగ్ చేసిన తర్వాత చాలా చక్కగా మాకు పంట వస్తుంది. ఓకే అండి. సో మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి లేబర్ కాస్ట్ చాలా తక్కువ అవుతుంది. ఓకే అండి. 5 లేయర్స్ మెథడ్ ఏమంటే స్టార్టింగ్లో కొంచెం కష్టపడాలి, తర్వాత అవన్నీ పైకి వచ్చిన తర్వాత న్యాచురల్ మల్చింగ్ అనేది ఉంటుంది. మీరు చూసారు కదా, మట్టి మల్చింగ్ కూడా చూస్తుంటారు. అంటే మట్టిని బెడ్ లాగా చేసాం కదా, అది కూడా ఒక మల్చింగే అండి. అంటే మనకి ఆ తేమ శాతం మనకి అందులో ఉంటుంది. ఆ మల్చింగ్ అంటే సఫకేషన్ అనేది మట్టికి అలా పైకి ఉండడం వలన కింద ఉన్న భాగానికి వేడి డైరెక్ట్గా తగలదండి. అందుకని అది కూడా ఒక న్యాచురల్ వే ఆఫ్ మల్చింగ్ అండి ఇది, ఆ మట్టితోటి.
రెండో పిల్లర్ అయింది కదండి, అర్థమైందండి? రెండో పిల్లర్ అర్థమైందండి? ఓకే అండి. మీ షర్ట్ ఇలా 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 అనుకోండి, చప్పట్ల బదులు ఇలా అనుకోండి. మరి రెండో పాయింట్ నేర్చుకున్నాం కదా అని ఇలా అనుకోండి. అయ్యో ప్రతిదీ యాక్టివిటీ చేసుకుందాము. శివ మీరే చేయట్లేదు పక్కన. ఇలా షర్ట్లు ఇలా లేపుకోండి. మల్చింగ్ అనేది చాలా గొప్పదండి. ఓకే అండి, చాలా హెల్ప్ అవుతుంది. ఎవరైతే ఆ 5 లేయర్స్ కాకుండా ఒక మెథడ్ ఒకటే వేసుకునే వాళ్ళు బాగా మల్చింగ్ మెటీరియల్ బాగా ఉంటే కనుక మీకు కలుపు తీసే సమస్య ఉండదు, మీకు చాలా బాగా మంచి పంట పండుతుంది. మీరు మెయింటెనెన్స్ is zero అండి ఆల్మోస్ట్. చక్కగా మీరు ఊరంతా తిరగచ్చు, మార్కెటింగ్ చేసుకోవచ్చు, ఇవి అమ్ముకోవచ్చు మీరు. అంటే ఇది కూడా మంచి మెథడ్. 5 లేయర్సే కాదు, ఒక సింగిల్ లేయర్లో వేసుకొని మొత్తం మల్చింగ్ చేసేసుకుంటే మీకు డ్రిప్ సిస్టమ్ పెట్టుకుంటే మీకు చేసేది ఏముండదు. ఇక పొద్దున ఒక పావు గంట, సాయంత్రం ఒక పావు గంట ఇవి చూసుకుంటే పని అయిపోతుందండి. సో మిగిలిన టైం అంతా మార్కెట్ చేసుకోవచ్చు. మాలాంటి వాళ్ళు ప్రొడ్యూస్ చేసేవి, వేరే వాళ్ళు వ్యవసాయదారులు ప్రొడ్యూస్ చేసే వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ కూడా మీరు అమ్మేటట్టుగా మీరు చేసుకోవచ్చు అండి. అర్థమవుతుందండి? సో సేల్స్ని పెంచే వాళ్ళు కావాలని కోరుకుంటున్నాను నేను. ఇంకోటి మూడో వేదం, మూడో పిల్లర్ ఏంటంటే జీవామృతం అండి. ఫస్ట్ మాకు కన్సల్టెంట్ మాకు చాలా నేర్పించారండి. తర్వాత ఏంటి గోకృపామృతము, తర్వాత WBC ఏదో ఒకటి, తర్వాత పంచగవ్య, తర్వాత జీవామృతము, ఇలా మాతో చాలా చేయించారు. సో వర్కర్స్కి కూడా అది ఎలా ఉంటుందంటే అది ఏదో ఎవరెస్ట్ ఎక్కినట్టు ఉంటుంది అన్నమాట. అంటే వాళ్ళలో టూ మెనీ వర్క్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. సో నా తర్వాత నేను తెలుసుకున్న నాలెడ్జ్లో అప్గ్రేడ్ అయిన దాంట్లో ఒక్క జీవామృతం కరెక్ట్గా చేస్తే సరిపోతుందనే విషయం నాకు అర్థమైంది. నేను ఫీల్డ్ విజిట్లో నేను షిరిడి వెళ్ళాను, నాసిక్ వెళ్ళాను, రామోజీ ఫిలిం సిటీలో 35 ఎకరాల్లో 25 ఎకరాలు పండ్ల తోట, ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు కూరగాయలు పండించేటువంటి సిస్టమ్ రామోజీరావు గారు ఉన్నప్పుడే 100% ఆర్గానిక్ మెథడు, దానికి బీజం మొత్తం జీవామృతం. ఒక పెద్ద వ్యాపారస్తుడి కాపీ కొట్టండి, మనం చిన్న పక్కనున్న చిల్లరగాని కాదు, అంటే కెమికల్ పండించి అర్థం నాశనం చేసేటువంటి భూమిని, తన కుటుంబాన్ని భస్మాసురుడు వాడు. ఎవరైతే కెమికల్ పండిస్తాడో నా దృష్టిలో వాడు ఒక రాక్షసుడు. నన్ను వచ్చి కొట్టినా నాకు పర్లేదు, ఎందుకంటే చెడబగరా చెడిదేవని, నీ భూమి చెడగొడుతున్నావు, నీ ఆరోగ్యం చెడగొడుతున్నావు, తద్వారా నీ కొంతమంది అంటారు సార్ మా వరకు మేము మంచిగా చేసుకుంటున్నామని. అంటే వాళ్ళు తిరిగి తిరిగి ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ ఊళ్ళో వేసిన కెమికల్ అంతా ఆ గాలి వస్తుంది. మనకి వరి పంటలో పుట్టే పొలము వరి దగ్గర ఉంటుందండి, ఊరంతా పాకుతుంది, పాకి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అందుకని నా దృష్టిలో దేశద్రోహులు అనడం కన్నా చాలా ఎక్కువ మాట అనొచ్చు. ఎవరైతే తెలియక చేస్తున్నారో దాన్ని మానేయండి, మంచి పని మంచి పద్ధతి కాదు. మళ్ళీ చిటిక వేయండి, మళ్ళీ చిటిక వేయండి, చిటిక వేసినంత తేలిక గో ఆధారితంగా వ్యవసాయం చేయడం, సుభాష్ పాలేకర్ గారి ద్వారా వ్యవసాయం చేయడం అనేది చాలా తేలికైన పని. అర్థమవుతుందండి? సో ఓపికగా ఒక్క సంవత్సరం మీరు కష్టపడండి, మీ యొక్క ఆత్మగౌరవాన్ని పెంచుతుంది, మీ కుటుంబ ఆరోగ్యాన్ని పెంచుతుంది, మీ ఆర్థిక స్థితిని కూడా పెంచుతుంది.
అర్థమవుతుందండి? సో అందుకని మీరు ఏమి కష్టపడక్కర్లేదు, జీవామృతం ఒకటి పెట్టుకోండి. జీవామృతం టైం టేబుల్ ప్రకారం చక్కగా మీరు ఇచ్చుకుంటూ వెళ్తే, మేమైతే వారానికి ఫస్ట్ అదివరకు వారానికి ఒకసారి ఇచ్చేవాళ్ళం, 10 రోజులకు ఒకసారి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు వారానికి 2 సార్లు ఇస్తున్నాం మేము. ఎందుకంటే మా సాయిల్ వాటర్లో ప్రాబ్లం ఉంది కాబట్టి. ఎప్పుడూ అందరూ ఒకే విధంగా అన్నం తినరు. మనకి భోజనాలు వస్తాయి, అందరూ కూడా 50 గ్రాములు 100 గ్రాములు ఎవరైనా ఎవరికి పొట్ల పట్టేటట్టుగా వాళ్ళు తింటారు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, వాతావరణం కూడా ఒక మొక్క లాంటిదే. మన చుట్టుపక్కల ఉన్న వాతావరణం కొన్నిటిని బతికిస్తుంది, కొన్నిటిని బతికించదు. అది ఒక తల్లి లాంటిది. ఇప్పుడు గోశాల వాతావరణం ఒక తల్లి, తన దగ్గర పెరుగుతున్న మొక్కల్నే పెంచడానికి ఇష్టపడుతుంది బాగా. సో వేరే వాటిని ఫస్ట్ చంపేస్తుంది. ఆ తల్లిని మనము ప్రేమిస్తూ ఆ తల్లికి సేవ చేసుకుంటూ మాకు కూడా అవకాశం ఇవ్వు అనేటువంటి అవకాశం జీవామృతం ఇస్తుందండి. జీవామృతం చేస్తూ చేస్తూ పోతుంటే మనకి ఇక్కడ దొరకని యాపిల్ మొక్కలు కూడా పెట్టుకొని ఫస్ట్లో చంపుతుంది, 100 సార్లు చంపుతుంది. కానీ ఇంకొకసారి ప్రయత్నం చేస్తే యాపిల్ కూడా అవకాశం ఇస్తుంది భూమాత. ఇక్కడ ఉన్న వాతావరణం అంటే వాతావరణం కూడా ఒక వ్యక్తిగా చూడాలి, ఒక వర్కర్గా చూడాలి. ఆ వర్కర్ని మనం చాలా ప్లీజ్ చేసుకుంటూ ఫ్రెండ్లీగా ఉంటూ ఉండాలి. ఆ కెమికల్ కొడుతూ ఉంటే ఆ వాతావరణం అనేది ఒక పెద్ద మనిషి అండి, ఒక దేవత. ఆ దేవత నువ్వు ఎక్కడున్న పాము ఎలా అయితే కాటేస్తే, నాగు పాము ఎలాగైతే ఊర్లు తిరిగి తిరిగి నిన్ను ఎలా అయితే కాటేస్తుందో, అదేవిధంగా ఆ వాతావరణం నువ్వు అనొచ్చు నీ ఇంటికి వాడుకుంటున్నావని, ఆ వాతావరణం నీ కుటుంబ సభ్యులని, నీ యొక్క బంధుమిత్రుల మీద పగబడుతుంది. ఎందుకంటే ఒక పిల్లైనా సరే పిల్ల జోలికి వస్తే ఏం చేస్తుందండి, పులవుతుంది. అలా ఇప్పుడు వాతావరణం పులై మన ఊర్లని మన నగరాల్ని అల్లకల్లోలం చేయడానికి కారణం ఏంటంటే మనం ఆ యొక్క రాంగ్ మెథడ్లో చేయడం. మనం చెప్పుకున్న సత్య ధర్మాలని చెప్పాను నేను. ఓకే అండి. సో ఆ ధర్మంలో గనక మనం గనక రాంగ్ మెథడ్లో వ్యవసాయం చేసుకునే కన్నా ఊరేసుకొని చావండి అని చెప్తున్నాను వ్యవసాయదారులకి. ఎందుకంటే ఎప్పుడో చచ్చేది ఇప్పుడే చావండి, అర్థమవుతుందండి. ఎందుకంటే మిమ్మల్ని ఖచ్చితంగా చంపడానికి అంటే ఎంత షాడిస్ట్ ఉంటుందంటే ఆ వాతావరణం కూడా స్లోగా చంపుతుంది, అర్థమైందండి. ముక్కలు ముక్కలుగా కోసి చంపుతుంది, షాడిస్ట్ చంపుతాడు చూసారా, అట్లా చంపుతుంది చిన్నగా, అన్ని విధాలా చంపుతుంది. ఇంకొకటి, మీరు పండించేటువంటి ఉత్పత్తి కూడా ఏదైతే ఉంటుందో అది ఎవరు తింటున్నారండి? మన విశ్వం అంటే విశ్వం అంతా ఒక కుటుంబం కదా, మన కుటుంబ సభ్యులే మనం తింటున్నారు. అవి వాళ్ళందరూ అనారోగ్యం కారణం అవుతున్నారు. సరే, అనారోగ్యానికే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి అడ్డదిడ్డంగా సంపాదిస్తున్నారు. వాళ్ళ పిల్లలకి అనారోగ్యం వస్తే సంపాదిస్తున్నారు. ఈ విధంగా ఒక ఎడ్యుకేషను చక్కగా రైతు ఎడ్యుకేషన్ నేర్చుకుంటే చక్కగా అర్థమవుతుందండి. కరెక్ట్ వేలో మనం బిజినెస్ చేసి చేయగలిగితే ఈ డబ్బు కకృతి అక్కర్లేదండి. ఓకే అండి. ఇప్పుడు నా చొక్కా 200 రూపాయలు వచ్చినప్పుడల్లా కొత్త చొక్కా కొత్త ప్యాంట్ వేసుకొని వస్తావు.
దసరా బుల్లోని నేనే. సో ఇదొక 120 రూపాయలు పంచా, ఇది 200 రూపాయలు. చక్కగా 320 రూపాయలు నేను కొత్త మనిషిలా కనబడుతున్నాను మీకు నేను. అర్థమవుతుంది. సో సహజంగా జీవించేటప్పుడు ఖర్చులు అంత అక్కర్లేదు, అంత దోచుకోక్కర్లేదు జనాల్ని. అర్థమవుతుందండి. ధర్మంగా డబ్బులు రానియండి, దేశానికి అది ప్రపంచానికి పంచుదాం. అర్థమవుతుందండి. అడ్డదిడ్డంగా వచ్చేటువంటి జబ్బులు డబ్బులు మనకొద్దు, ఆ తిప్పలు మనకొద్దు. అందుకని జీవామృతం ఒక్కటే మనకి ముద్దు. వ్యవసాయానికి అది ఒక అద్భుతం చేస్తుంది. అది మీరు కూడా చేయండి. అంటే మీకు ఒక స్ఫూర్తిని ఇస్తున్నా అండి. చేతులే పైకి ఎత్తలేని వాడిని 125 ఆవులతోటి 10 ఎకరాల్లో ఊరు అడగండి, ఇక్కడ అడగద్దు, వర్కర్స్ కాదు, ఊర్లో అడగండి. ఒక్క రోజు కూడా నేను యూరియా డిఏపి వేయలేదు. అంటే నేను యూరియా డిఏపి అంటే తూ అనుకుంటాను నా మొహం మీద. అంటే భూమిని పాడు చేసేవాడు, అర్థమవుతుందండి. తద్వారా వచ్చే పంట ద్వారా వచ్చేటువంటి జంతువులకు కానీ, లేకపోతే మనుషులకు ఇచ్చే ఆహారం ద్వారా పాడేటువంటి వాతావరణాన్ని పాడు చేసేవాడు నా దృష్టిలో ఒక దరిద్రుడు, ఒక దేశద్రోహి, ముష్టి కుష్టి దరిద్ర పిండాకోరి వెదవవాడు. దాన్ని అలా కెమికల్ పండించేటువంటి ఫెర్టిలైజర్ కంపెనీలు కూడా వాళ్ళు మంచివాళ్ళు కానే కాదు అసలు. వీళ్ళు అంటే దీనికి కారణం ఏంటంటే మన విద్యా వ్యవస్థలో సరైన నిజం ధైర్యంగా చెప్పేవాడు లేక, తిట్టేవాడు లేక తను చంపుతారు. అంతేగా మ్యాక్సిమం నేను చావడానికి రెడీగా ఉన్నా, ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నాను నేను. అదే నాలో ఉన్న దీపం మాత్రమే మాట్లాడుతుంది. అందుకని నాకు ఎటువంటి భయం లేదండి. అలాంటి చండాలమైన పనులు చేయొద్దు ఎవరైనా సరే. ఇక్కడి నుంచి మీరు ఒక మంచి విషయాలు నాలుగు తీసుకొని వెళ్ళాలి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, మీరు పొరపాటును కూడా మీరు ఈ జీజీఎస్పీకే గోవర్ధన గోశాల ప్రకృతి వ్యవసాయం మా టీం అంతా కూడా మీకు అండదండగా ఉంటుందండి. అర్థమవుతుంది. Move with God, you can move mountains. మన నెత్తి మీద మనము శాస్త్రం ఉంది, దేవుడు ఉన్నాడు, గురువులు ఉన్నారు, పద్ధతి ఉంది. కాబట్టి మనం పొరపాట్లు కూడా డివేట్ కావద్దు. నన్ను నమ్మండి. ఓకే, నేను ఎప్పుడు అబద్ధం చెప్పను. గోమాత సాక్షిగా, మన గురువు సాక్షిగా చెప్తున్నాను. మీరు గోవుని నమ్ముకొని అలా చేస్తూ పోతూ ఉండండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అర్థమవుతుందండి. నేను గంగా సత్యం అనేటువంటి ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ అండి, ఆయన విహెచ్పిలో వైస్ ప్రెసిడెంట్. నేను పంచగవ్య వైద్యం చేసేటప్పుడు ఆయన యొక్క గైడెన్స్ తీసుకోవడానికి వెళ్ళాను. నేను పంచగవ్య వైద్యం ఎలా చేయాలి, నాడీ పరీక్ష ఎలా చేయాలి, మందులు ఎలా సెలెక్ట్ చేయాలి, ఏ మందులు ఎలా ఇవ్వాలి అంటే ఆయన ఒకటే చెప్పాడు, అలోపతికి హోమియోపతికి జ్ఞానం కావాలి తప్ప, ఆయుర్వేదం కూడా జ్ఞానం కావాలి తప్ప పంచగవ్యకి నీకు ఎటువంటి జ్ఞానం అక్కర్లేదు. నీ కళ్ళు మూసుకొని ఏ మందు కనబడితే ఆ మందు, ఏ జబ్బు కలిగితే ఆ జబ్బు ఇచ్చేసాయి, అది పని చేస్తుంది, నీకు ఒక మంచి పేరు తెస్తుంది అని చెప్పాడు. అదెట్లా అండి, ఇప్పుడు బీపీ వచ్చిన వాడికి డయాబెటిక్ మందు ఇస్తే ఎస్, అందులో గోవుకు సంబంధించినటువంటి విషయం ఉంది కాబట్టి ఆ గోమూత్రంలోనే, ఆ పంచగవ్యలోనే, ఆ టాబ్లెట్స్లోనే జబ్బుని కనుక్కునేటువంటి డాక్టర్ ఉన్నాడు, జబ్బుని నయం చేసేటువంటి మందు ఉంది, అందుకని నీ తెలివి అవసరమే లేదు దానికి, నీకు మంచి పేరు వస్తుంది అన్నాడు. సో చాలామంది క్యాన్సర్కి కానీ, బీపీకి కానీ, డయాబెటిక్ కానీ మేము మందులు ఇస్తే బాగా తగ్గింది. ఒక ఆయన ఉన్నాడు, మీకు పంచగవ్య ఘృతాన్ని 4 సంవత్సరాల నుంచి వాడి ప్రతి నెలకు 10 మందిని పంపిస్తాడు మా దగ్గరికి, చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చాయని. అంటే ఆ పేరు నేనేమైనా పంచగవ్య నేను తయారు చేశానా? సో గోమాతలే తయారు చేసింది. సో సిగ్గు శరం ఉండాలి. గోమాత మీద మీకు నమ్మకం లేక ఏం నమ్ముతారండి గోమాతని? గోమాత ప్రోడక్ట్స్ వాడాలి. నా పళ్ళు వాడాయి 10 ఏళ్ళ నుంచి పళ్ళు పోలేదు, అర్థమవుతుందండి. నన్ను డాక్టర్స్ నిమ్స్లో నుంచి నువ్వు చనిపోతావు పో అన్నారు. సో ప్రతి చిన్నదానికి ఏదో ఒక జబ్బులు హాస్పిటల్ అయ్యేవాళ్ళం. పంచగవ్య వాడిన తర్వాత ఏ జబ్బు ఇంతవరకు నా దగ్గర రాలేదు, అర్థమవుతుందండి. తర్వాత సబ్బులు వాడాము, అన్ని ఏ ప్రోడక్ట్స్ వాడినా కూడా ఇంటర్నేషనల్ లో మంచి బ్రాండ్ ఉన్నటువంటి ఏ ప్రోడక్ట్ అయినా సరే కొట్టి కొట్టి తరిమి కొడుతుంది ఈ ప్రోడక్ట్. పళ్ళ పొడి దగ్గర నుంచి మళ్ళీ తర్వాత నెత్తికి మీరు ఆయిల్స్ వాడండి, అర్థమవుతుందండి, నెయ్యి వాడండి, మందులు ఔషధాలు వాడండి. ఎన్ని అంటే మీరు ఏమైనా హాస్పిటల్కి వెళ్ళి మీరు సుఖంగా లగ్జరీ ఎంజాయ్మెంట్ ఉంటుంది ఏమన్నా, కోసి కోసి పెడతారు అక్కడ, డబ్బులన్నీ నాశనం అయిపోతాయి. దాని బదులు ఒక్క క్షణానికి తట్టుకోలేరా మీరు ఆ రుచి గురించి? ఆ రుచి కూడా అందులో ఉన్న బ్యాడ్ రుచి కాదు. మా గోశాలలో ఉన్న వర్కర్ జీవామృతం ముక్కు మూసుకుంది ఒకసారి ఒక వర్కరు. అంటే జీవామృతంలో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ కాదు అక్కడ, తన మైండ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ ఆ జీవామృతంలో బ్యాడ్ స్మెల్గా అనిపించింది. అలానే గోమూత్రం కూడా టేస్ట్ చండాలంగా ఉంటుంది అంటాం. నువ్వు పంచదార తిని తిని నీకు ఆ టేస్ట్ అలా అనిపించింది. అంటే అలా దాని వగరుగా ఉండేటువంటి టేస్ట్ కూడా నవరసాల్లో ఒక రసం, అది చాలా బాగుంటుంది. అది చేదు వగరు అదండి. సో అన్ని రకాలు ఉంటాయి. అందుకని అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మీ అందరు కూడా జీవామృతాన్ని నమ్ముకోండి, మన గోదావరితమైనటువంటి వ్యవసాయం చేసుకోండి. డబ్బుల గురించి ఎక్కువ చదువులు కూడా చదివించొద్దు. Give more light to the educated fools అంటాడు వివేకానంద. చదువుకున్నాడు బాగుపడ్డాడని చెప్పి మీరు ఎప్పుడు వాడు వెనకాల పరిగెత్తద్దు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలా బాగున్నారని. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో, అలోపతి డాక్టర్స్ పర్టికులర్గా అంటే ఎవరైతే ఉంటారో వాళ్ళని నేను కన్విన్స్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకంతా మాకు తెలుసు అనుకుంటారు. అది ఎలా ఉంటుందంటే ఒక పురుగు ఒక మంటని ముద్దు పెట్టుకోవడానికి వెళ్తుందన్నమాట. అక్కడ ఏదో ఉంటుంది, నీ తిందాం ఎంజాయ్ చేద్దామని. దాన్ని చూసి వెనకాల పురుగు ఇంకోటి ఉంటుంది, అదేదో పోతుంది, అదేదో బాగుపడుతుంది అని చెప్పి ఇది పరిగెత్తుతుంది. ఇప్పుడు ఇంటర్మీడియట్ నుంచే వాడు సాఫ్ట్వేర్ అవుతాడు, వీడు తయారవుతాడు. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాడు ఎలా బతుకుతున్నాడో, వాడి జీవనశైలి ఎలా ఉందో, వాడి వారి ఎలా వింటుందో, పిల్లలు ఎలా వింటున్నారో, వాడితో తల్లిదండ్రులతో సంబంధాలు ఎలా ఉన్నాయో, వాడి ఆరోగ్యం ఎట్లా ఉందో, వాడి స్ట్రెస్ ఎట్లా ఉందో, వాడి ప్రొఫెషనల్ స్ట్రెస్ ఎట్లా ఉందో, ఇదంతా ఎవరు చూడరు. అది వాళ్ళల్లో కూడా డాక్టర్లు కూడా ఉన్నారండి సనాతన ధర్మాన్ని నమ్ముకొని. ఇప్పుడు నేను ఎలాగైతే సాఫ్ట్వేర్ నుంచి ఇలా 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 సైకాలజిస్ట్గా ఇలా ఇలా అయితే మారానో అలా మారిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు బాగున్నాయి. మిగిలిన వాళ్ళందరూ కూడా కుటుంబాలన్నీ కూడా చాలా అల్లకల్లోలంగా ఉన్నాయి. తుఫాన్లో ఎలాగైతే గుడిసెలు కొట్టుకుపోతున్నాయో ఆ విధంగా వాళ్ళ మనసులు వాళ్ళ ఆరోగ్యాలు కొట్టుకుపోతున్నాయి. ఇటువంటి టైంలో ఈ గోవర్ధన గోశాల GGSPKలో మీకు ఆ కృష్ణుడు ఎలాగైతే గోవర్ధనగిరి లేపినట్టుగా మా సర్వీసెస్ మీకు అందరూ ఉంటాయండి. You take our shelter, అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు అక్కడక్కడ. వాళ్ళందరినీ కలవండి, గైడెన్స్ తీసుకోండి. ఎందుకు ఇంతసేపు జీవామృతం గురించి చెప్తున్నానంటే, ఎస్ ప్లీజ్ ఫాలో జీవామృతము. అది జీవామృతం కాదు, అదొక అమృతం. భూమికి, వాతావరణానికి, మనిషికి, పంటకి, మీ యొక్క లాభాలకి అది చాలా ఉపయోగపడుతుంది. ఆవుని కాపాడుకోండి. నాలుగో పిల్లరు మేము ఇంకా మిస్టేక్ చేస్తున్నామండి. మనం ఏమనుకుంటామంటే అన్నీ చేస్తాం రాలేదంటాము. మా వాళ్ళు ఏం చేశారంటే వాప్సా అంటే ఎక్కువ నీళ్లు పెట్టకూడదండి. మనం ఎక్కువ నీళ్లు తాగితే ఏమవుతుంది? ఒకసారి నేను తెలియకుండా ఎగ్జామినేషన్ ఏదో రాస్తూ దానికి ప్రిపేర్ అవుతూ నేను నీళ్లు బాగా తాగేశాను. ఎలా పరిస్థితి ఏంటంటే నేను ఆ డ్రాయింగ్ రూమ్లో నుంచి బాత్రూంలో కూడా వెళ్ళలేని పరిస్థితి వచ్చేసింది నాకు. డాక్టర్ని పిలిచి చనిపోతాను నేను, ఇంక నేను నా వల్ల కాలేదని ఒక ఫోన్ కాల్ మాత్రమే చేసేటువంటి పరిస్థితి వచ్చింది. వాటర్ ఎక్కువైతే బాడీ కూడా విషమైపోతుంది. అతి సర్వత్రా వర్జేయత్. అతి అనేది ఎప్పుడైనా మంచిది కాదు. ఆ టెన్షన్లో తాగేశాను. చివరికి సూర్యనాడి ప్రాణాయామం చేసి చేసి ఆ 45 మినిట్స్ అయిన తర్వాత అప్పుడు కొంచెం స్పృహ వచ్చింది. అప్పుడు ఒక డబ్బా తెప్పించుకొని ఉచ్చబోసుకొని అప్పుడు బాత్రూమ్కి వెళ్ళానండి నేను. అంటే ఇంత చెడు అనేది మొక్కకి ఎందుకు జరగదు?